అవతార్ మెహర్ బాబాకి జై. గత కొన్ని రోజులుగా మనము when he takes over అనే చిన్న చిన్న సంఘటనల్ని కూర్చున్నటువంటి బుక్ బాలనాథ్ గారు రాసింది. దానిలోంచి చిన్న చిన్న సంఘటనలు, యథార్థ సంఘటనలు చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మంగళవారం నాడు the godness, the love of Jesus of Baba, దైవత్వము, జీసస్ ప్రేమ, బాబా ప్రేమ గురించి ఒక చిన్న ఉదంతం చెప్పుకున్నాము. ఇందులో బార్బరా అనే ఆవిడ రాసినటువంటి ఆ సంఘటన మనము చెప్పుకుంటూ ఉన్నాము. ఒక ఆవిడ గురించి చెప్పుకుంటున్నప్పుడు ఆవిడ ఏమంటున్నారంటే, చివరికి వచ్చేటప్పటికి ఆవిడ ఏం చేసిందంటే, రోజులు గడిచాయి, బాబా గురించి తెలుసుకుంది, ఏడవడం మొదలుపెట్టింది. ఎప్పుడు డిప్రెషన్ ఉండేది, తాగేదాన్ని, తర్వాత అన్నిటికీ ప్రతిదానికి చింతించేదాన్ని, ఎక్కువగా వరి అయ్యేదాన్ని. ఇక అదంతా పోయి బాబా ప్రేమలో మునిగిపోతూ ఎక్కడో ఏదో లోకంలో ఉన్నట్టు నడవడము, ఎంతసేపు Meher Baba Meher Baba my God అని అరవడము, ఆ బాబా నామాన్ని ఆ విధంగా జపించడము, ఏడుస్తూ గంటల తరబడి బాబాని తలుచుకుంటూ రాత్రింపగళ్ళు ఏడవడము, ఇవన్నీ నా జీవితంలో వచ్చినటువంటి మార్పులు ముందు కన్నా కూడా అని చెప్తుంటే వాళ్ళ హస్బెండ్ ఏమంటారంటే, ఏమైంది నీకు ఈ మధ్య, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, అసలు ఏమైంది నీకు, what is wrong with you అంటారు. కొన్ని వారాలుగా కొన్ని వారాలకి తను చాలా సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. ఓ డాన్స్ చేస్తూ తాగడము, ఆ ఆనందంలో తాగడము మొదలుపెట్టింది. కానీ అప్పట్లో తనకి బాబా మనుషులు ఎవరూ తెలియదు, బాబాని ప్రేమించే వాళ్ళు ఎవరూ తెలియదు, బాబాని ఎక్కువ రోజులుగా పూజిస్తున్న వాళ్ళు కూడా ఎవరూ తెలియదు, వేరే వాళ్ళ గురించి అసలు అనుభవం లేదు, అసలు తెలియదు. ఎవరైతే బాబాకి అంకితమైపోయి సేవ చేస్తున్నారో వాళ్ళ గురించి అసలు తెలియదు. కానీ బాబా ప్రెజెన్స్, బాబా ఉనికి మాత్రం తను అన్ని చోట్ల అనుభవించగలుగుతుంది. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. ఒకరోజు ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ కనబడిందంట తనకి. ఏమని, బాబా ఫిలిం చూపిస్తారు పలానా దగ్గర అని ఒక అడ్వర్టైజ్మెంట్ కనబడింది. ఈవిడ వెళ్దామని నిర్ణయించుకుంది. ఆ బస్సులో చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంది, ఇంకా వెళ్ళబోతున్నాను, చూడబోతున్నాను. I'm finally going to meet some people who love Meher Baba. నాకు కొంతమంది బాబా ప్రేమికుల్ని కలిసే అవకాశం చివరికి దొరుకుతుంది అని అనుకున్నాను. మీటింగ్ చాలా చక్కగా జరిగింది, మీటింగ్కి ఆనందంగా జరిగింది. అప్పుడే తనకి ఆ మీటింగ్లో మిర్టిల్ బీచ్ గురించి తెలిసింది. మిర్టిల్ బీచ్ మనందరికీ తెలుసు, బాబా యొక్క ఆధ్యాత్మిక కేంద్రం చాలా పెద్దది, 500 ఎకరాల్లో అమెరికాలో ఉంది అది. మనలో చాలామంది ఇప్పటికే వెళ్ళి ఉన్నాము, దాన్ని చూసాము. చూడని వాళ్ళు పిక్చర్స్ చూశారు. దాని గురించి ఈవిడికి తెలిసింది.
అయితే అప్పటికప్పుడు తను డిసైడ్ చేసుకుంది అక్కడికి వెళ్ళాలి తప్పనిసరిగా అని. దాని గురించి ప్లాన్స్ వేసుకోవడం కూడా మొదలుపెట్టింది. అక్కడికి వెళ్ళినప్పుడు తనకి ఏమనిపించిందంటే మన ఇంటికి మనం వచ్చామన్న ఫీలింగ్ కలిగిందంట. బాబా తన్ని ఎంబ్రేస్ చేస్తున్నట్టు, బాబా తన్ని కౌగిలించుకున్నట్టు ఒక ఫీలింగ్ కలిగింది తనకి, ఎంబ్రేస్ చేసుకున్నట్టు. అప్పుడు నాకు తను గుర్తు చేసుకుని చెప్తున్నారు ఇక్కడ మనకి ఏంటంటే, ఆ లగూన్ క్యాబిన్ అని ఉంటుంది బాబాది. దానిలో మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు అసలు ఒక మత్తులాగా వచ్చేసింది నాకు. అక్కడ లోపలికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చి చుట్టుపక్కలంతా చూశాను. బాబా వెలుగు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రశాంతత అవన్నీ కూడా తన్ని ఆవరించాయి. అవన్నీ కూడా తనలో లీనమైనట్లు అనిపించాయి. అండ్ బాబా ఎంబ్రేస్ చేసుకున్నట్టుగా అనిపించింది. ఆ సెంటర్ చుట్టూ చూసిన తను ట్రీస్ ఏమీ కనబడలేదు. ఉన్నాయి మొత్తానికి చెట్లైనా కూడా తనకి చెట్లన్నీ ఏమీ కనబడలేదు. ఇదంతా కూడా నేను చాలా హృదయపూర్తిగా చెప్పాలి, న్యాయంగా చెప్పాలి. ఆనెస్టీ అంటే అబద్ధం లేకుండా నిజంగా చెప్పడం, నిజంగా చెప్పాలి. నాకు బాబా తప్ప అక్కడ ఏమీ కనిపించలేదు చుట్టుపక్కల అని చెప్తున్నారు. ఒక మనిషిని చూస్తే ఆ మనిషిలో ఫస్ట్ బాబా కనబడేవాళ్ళు. Then I would see the person. తర్వాత ఆ మనిషిని చూసేదాన్ని. ముందు బాబా కనబడేవాళ్ళు ఆ మనిషిలో. ఒక చెట్టుని చూస్తే బాబా కనిపించేవాళ్ళు. And only then I would see the tree afterwards. I was so drunk and overwhelmed. నేను బాగా ఆ ప్రేమ మధుని తాగినట్లుగా అనిపించింది. చాలా సంతోషంగా ఉన్నాను. ఇది చాలా కాలంగా సాగింది. అయితే సూపర్ మార్కెట్కి వెళ్తే అక్కడ కూడా ఎక్కడ చూసినా తనకి బాబానే కనబడడం మొదలుపెట్టారు. Distinctly remember the cashier. క్యాషియర్ని కూడా ఏమాత్రము గుర్తుపట్టలేదు, ఏదో కొద్దిగా అట్లా చూచాయిగా గుర్తుంది. ఆ మొహం చూసి బాబా మొహం చూసినట్టుగా సంతోషపడి నవ్వింది. అయితే ఆ క్యాషియర్కి ఈమె ఎందుకు నవ్వుతుందో అని అర్థం కాక తను కూడా తన్ని చూసి మళ్ళీ నవ్వింది. ఎవరిని చూసినా తను నవ్వు మొహంతో వాళ్ళని చూసి నవ్వడము, వాళ్ళందరూ నన్ను గురించి ఏమనుకున్నారో నాకు తెలియదు, నేను ఎందుకు నవ్వుతున్నాను అనుకున్నారో కూడా నాకు తెలియదు అని. వాళ్ళ హస్బెండ్ అన్నారంట, Bella, are you ever going to be normal again? I said, oh my God, I hope not.
వాళ్ళ హస్బెండ్ అన్నారంట, బెల్లా ఏంటి నువ్వు ఎప్పుడు చూసినా ఇలా ఉంటున్నావు, అసలు నార్మల్గా అవుతావా మళ్ళీ అంటే, అమ్మమ్మో నాకొద్దు, ఓ my God, నేను నార్మల్గా అవ్వడానికే వీల్లేదు, వద్దొద్దు, నేను ఎప్పటికీ నార్మల్ అవ్వకూడదు అని అంటుంటాను. I said, oh my God, I hope not. Gradually Baba starts bringing up old conflicts. మళ్ళీ నెమ్మదిగా బాబా పాత విషయాలన్నీ బయటకు తీసుకొస్తున్నారు. మెటల్ బీచ్ అంటే ఇది రాస్తూ అంటున్నారు ఆవిడ. మెటల్ బీచ్కి వెళ్ళినప్పుడు జీసస్ గురించి నాకు ఆలోచన ఎక్కువైంది. I knew that Baba had said he was Jesus and I was real lover of Jesus, but given my background I had trouble reconciling the two. అయితే బాబా జీసస్ అని చెప్పారు, నేను జీసస్ భక్తురాన్ని, నిజమైన భక్తురాన్ని, జీసస్కి నిజమైన లవర్ని. నా బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే నాకు ఈ రెండు మళ్ళీ కొద్దిగా ట్రబుల్గా ఉన్నాయి ఈ రెండు, బాబా జీసస్. కానీ దాని గురించి నేను ట్రబుల్ ఇవ్వదలుచుకోలేదు, నన్ను నేను ట్రబుల్లో పడేయదలుచుకోలేదు. ఆటోమేటిక్గా జరిగింది అది. ఏమిటి జరిగింది? ఈ రెండింటి మధ్య పోరాటము, జీసస్ బాబా మధ్య పోరాటం తన విషయంలో. అయితే సెంటర్లో ఉన్నంతసేపు ఆలోచిస్తూ ఉన్నాను, who is Jesus and who is Meher Baba, Jesus ఎవరు, మెహర్ బాబా ఎవరు అని సెంటర్లో ఉన్నంతసేపు ఆ తర్జన భర్జన తనలో జరుగుతూనే ఉంది. ఇంటికి వెళ్ళినప్పుడు ఆ మరుసటి రోజు చాలా తను ప్రార్థించిందంట, ఏమని, God you have to let me see the truth, నువ్వు నాకు నిజము తెలిసే విధంగా చెయ్యాలి. I love Meher Baba so much, I owe him my entire life. నాకు మెహర్ బాబా అంటే చాలా ఇష్టము, నేను మెహర్ బాబాని చాలా ప్రేమిస్తున్నాను. నా జీవితంలో ఏదైనా మిగిలింది ఆయనకి రుణపడి ఉన్నాను అంటే నా లైఫ్ మొత్తము ఆయనకి రుణపడి ఉంటాను. ఎవ్రీథింగ్, ఎవ్రీ బ్రెత్, ప్రతి ప్రతి విషయంలోనూ, తర్వాత ప్రతి శ్వాసలోనూ నేను ఆయనకి రుణపడి ఉన్నాను. అయినా కూడా నాకు బాబా జీసస్ మధ్యలో ఈ తర్జన భర్జన ఎందుకు ఉంది అనేది అర్థం కావట్లేదు. అది ఎట్లయినా సరే దాన్ని ఛేదించాలి, నాకు హెల్ప్ చేయి నువ్వు అని బాబా అని ప్రార్థించింది. ఆ మరుసటి రోజు తను లేచే ముందు ఒక కల వచ్చిందట తనకి. అది నిజంగా కల కాదు, కల లాంటిది కానీ కల కాదు. తనకి తను ఒక వేరే దేశంలో ఉన్నట్టుగా కల వచ్చిందంట. అది ఒక మంచి పవిత్రమైన స్థలము. I thought it must be Jerusalem. అది నేను అనుకున్నాను ఇది జెరూసలం అయ్యి ఉంటుందని. అక్కడ ఒక కొండ మీద నుంచుందంట.
Little below the peak and on the top stood Jesus. ఆ కొండ మీద తను ఉన్న దగ్గరే కొంచెం కిందగా కొండ అంచుకి జీసస్ నిలబడి ఉన్నాడంట. It was most incredible vision I had ever had of Jesus. ఈ జీసస్ విషయంలో ఇలాంటి ఘటన జరగడం కానీ ఇలాంటి సంఘటన నేను ఎప్పుడూ చూడలేదు. అటువంటి అంత అందమైన విజను, ఆ రకమైనటువంటి విజన్ ఏదైతే తనకు కనబడిందో చూపు, అది ఇంతకుముందు చూడలేదు. ఆయన చాలా అందంగా ఉన్నాడు జీసస్. మంచి తెల్లటి దుస్తులు ధరించి, కళ్ళు ఎట్లా ఉందంటే ప్రేమ మహాసాగరం ఆ కళ్ళల్లో కనబడుతూ ఉంది. Ocean of love, like the ocean of love. His eyes were like the ocean of love. They were so deep and so loving and so beautiful. అవి చాలా లోతుగా ఉన్నాయి, చాలా ప్రేమతో, ప్రేమ చూపు ఉంది అందులో. తర్వాత చాలా అందంగా ఉన్నాయి ఆ కళ్ళు. తను అప్పుడు అన్నదంట, "Oh Jesus, you have come, you have come, you are going to give me the answer, I'm so happy." Oh Jesus, నువ్వు వచ్చావు, నువ్వు వచ్చావు, నువ్వు నాకు ఇప్పుడు జవాబు ఇవ్వబోతున్నావు, నేను ఈ విషయం చాలా సంతోషంగా ఉన్నాను అని అంటుంది. ఏమంటుంది? I exclaimed, అంటే నేను అన్నాను. ఏమని? "Oh Jesus, you have come, you have come, you are going to give me the answer, I'm so happy." Jesus didn't say a word. Jesus ఒక మాట కూడా చెప్పలేదు. తన వంక చూసి ఆ ప్రేమ కళ్ళతోటి, ప్రేమ గల కళ్ళతోటి అలా చూసి, అంత ప్రేమ ఉంది, పీస్ అండ్ బ్యూటిఫుల్, అంత నిదానంగా చాలా పీస్ అంటే చాలా ప్రేమతోటి, చాలా శాంతతతోటి చాలా అందంగా ఉన్నాయి. I waited expectantly for the answer. జవాబు కోసం తను ఎదురు చూస్తుంది. కానీ చాలా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అలా నిలబడి ఉన్నాడు. Then he said, "God is one," and directed me to go back to the valley. ఏమన్నాడు? గాడ్ is one, భగవంతుడు ఒక్కడే అని చెప్పి తనని మళ్ళీ అక్కడ వ్యాలీలోకి, ఆ లోయలోకి వెళ్ళిపోమన్నారు. లేచినప్పుడు, ఇదంతా కల, లేచినప్పుడు మొత్తము ఈ తర్జన భర్జన అనేది పోయింది. అది తన ఆలోచనలోంచి కంప్లీట్గా బయటకు వెళ్ళిపోయింది. తన చైతన్యం నుంచి కంప్లీట్గా అది బయటకి వెళ్ళిపోయింది. ఇది గాడ్నెస్. అప్పుడు దైవత్వం గురించి తనకి తెలిసింది. దాన్ని తను ఫీల్ అయ్యింది, అనుభవించింది. The love of Jesus, Jesus యొక్క ప్రేమ, the love of Baba, Baba ప్రేమ, ఇవన్నీ కూడా తను అనుభవించింది. ఈ ఎక్స్పీరియన్స్ తన తర్జన భర్జనల్ని కంప్లీట్గా కొట్టిపారేసింది. ఇక తనకు అటువంటి ఆలోచనే లేదు.
The form was different but the godness was one. అంటే కనబడిన రూపము వేరు, కానీ భగవతత్వం ఒకటే. గాడ్నెస్ అంటే దైవత్వము, భగవంతుని తత్వం ఒకటే అన్నట్టు తనకి అనిపించింది, ఒకటే అని అనిపించింది. నాకు ఇప్పటికి కూడా తర్జన భర్జన కొద్దిగా ఉంటుంది, కానీ అదంతా కూడా దేవుడిచ్చిన వరంగా నేను ఫీల్ అవుతాను. Every time Baba gives me a conflict, I feel that he is helping me clear out the rubbish. ఎప్పుడు ఈ తర్జన భర్జనలు నాకు బాబా కల్పించినా అది నాకు నాలో ఉన్నటువంటి చెత్తను తీసిపారేయడానికి సహాయపడుతుందని నేను అనుకుంటున్నాను. తీసిపడేయడము, చెత్తని శుభ్రం చేయడానికి సహాయపడుతుంది, అంటే ఇంకెటువంటి డౌట్స్ లేకుండా ఉండేటట్టు చేస్తుంది అనేటువంటి అర్థంతో చెప్తున్నారు. I used to curse my conflicts. నేను ఎప్పుడు కూడా ఈ తర్జన భర్జనల గురించి చాలా తిట్టుకునేదాన్ని. కానీ now I'm happy. కానీ నిజంగా ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను. జయ బాబా. ఇదివరకు నేను చెప్పిన పేరు కాదండి ఇది, నేను వేరే పేరు పొరపాటుగా చెప్పాను మనకి, ఆ పేరు కాదు, బార్బరా అని, అది ఇంకో స్టోరీ. ఇది పేజ్ తిరగడం మూలంగా అది చెప్పాను. బిఎస్ అనేటువంటి వ్యక్తి రాసినటువంటి ఉదంతం ఇది. ఈ రోజుతో ఈ ఉదంతం కంప్లీట్ అయ్యింది. మళ్ళీ మనము ఇంకొక ఉదంతంతో అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ చెప్పుకున్నాము. కొన్ని రోజులు ఇలానే రికార్డింగ్ ఉంటుంది బహుశా బాబా బర్త్డే అయ్యే వరకు. అయితే సమయము వేస్ట్ చేయకుండా మనకు ఉన్న సమయాన్ని వినియోగించుకొని ఈ విధంగా మనము దాన్ని రికార్డింగ్ పెట్టుకుంటున్నాము. జయ బాబా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. చల్లని మా స్వామి. మెహరునామమే నిత్యం కీర్తించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.